నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. వైసీపీ అధినేత జగన్ పర్యటనలను అడ్డుకోవడానికి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని, కానీ ముగ్గురు మూర్ఖులు కలిపి ఇక జగన్ను ఆపగలరా అని మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యరశ్మిని ఆపడం ఎవరి వల్ల కాదని, అలాగే జగన్ను కూడా ఎవరూ నిలువరించలేరని కూడా ఆయన వ్యాఖ్యానించారు. జగన్ చిత్తూరు పర్యటనకు అడ్డంకులు సృష్టించిన ప్రభుత్వంపై పేర్ని నాని ఫైర్ అయ్యారు. ఇక కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి పేర్ని నాని ఈ రాష్ట్రంలో ఇక రైతాంగానికి వచ్చిన కష్టం దేశంలో ఎక్కడ చూడలేదని, నూట అరవై నాలుగు సీట్లతో గెలిచానని కూటమి నేతలు ఇక జబ్బలు చరుచుకుంటున్నారు. ఇక హెలికాప్టర్లు, ప్రత్యేక విమానాల్లో తమ భార్య పిల్లల వద్దకు తిరుగుతున్నారు. కూటమి నేతలు జనం సొమ్ముతో సోకులు చేసుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. ఇక రైతుల కష్టాలు చూసేవాడు కానీ వినేవాడు కానీ లేకపోవడం మన రాష్ట్రానికి పట్టిన దరిద్రమని, ధాన్యం రైతుకు గిట్టుబాటు దొరకని పరిస్థితి నెలకొంది అని, ఇక పెసలు అలాగే మినుములు కొనేవాడు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, మామిడి రైతుల వద్దకు జగన్మోహన్ రెడ్డి వెళ్తానని చెప్పే వరకు ఒక్కడు కూడా పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు చచ్చారా బతికిలేరా అని ఆయన ప్రశ్నించారు. మూడు పాయింట్ ఐదు లక్షల టన్నులు కొన్నామని అబద్ధాలు చెప్తున్నారని, నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చామని చెప్తున్నారు. ఎవరికిచ్చారు? ఒక రైతుకైనా ఇచ్చినట్లు చూపించండి. జగన్మోహన్ రెడ్డి తొమ్మిదిన వెళ్తుంటే ఏడున ఢిల్లీ వెళ్తారా? కర్ణాటక కేంద్ర మంత్రికి ఉన్న స్పృహ కూడా ఈ రాష్ట్రానికి లేదు. జగన్ వెళ్తుంటే మార్కెట్ యార్డ్ మూసేశారు. రైతులను, పంటను కొనే వ్యాపారులను రావద్దని ఆపేశారు. అరచెయ్యి అడ్డుపెట్టి సూర్యుణ్ణి ఆపలేరు. ఇక ముగ్గురు మూర్ఖులు కలిసి జగన్ను ఆపాలని చూశారు. ఏమైనా ఆపగలరా? నిజంగా మీకు చేతనైతే మామిడికి గిట్టుబాటు ధర వచ్చేలా చెయ్యండి అని ఆయన కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రంలో రైతాంగానికి జరుగుతున్నటువంటి అపార నష్టం, రైతాంగానికి వచ్చినటువంటి కష్టం ఇంతవరకు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా మనం చూసి ఉండం. గెలిచిన ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో గెలిచామని జబ్బలు జరుచుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం, ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి పాలకులు హెలికాప్టర్లతో, ప్రత్యేక విమానాలతో వాళ్ళ ఇళ్లకి తిరగటం అంటే భార్యా పిల్లల పిల్లల దగ్గరకు తిరగటం తప్పితే, జనం సొమ్ముతో సోకులు చేసుకోవటం తప్పితే రైతు కష్టాల్ని చూసేవాడు కానీ, వినేవాడు కానీ, ఆ శాఖ మంత్రులు కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా లేకపోవటం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రంగా ఇవాళ అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి. ఇవాళ ఏ పంట చూసినా ఈ కృష్ణా డెల్టాలో చూస్తే, లేదా పశ్చిమ గోదావరి డెల్టాలో చూస్తే, తూర్పు గోదావరి డెల్టాలో చూస్తే, గుంటూరులో చూస్తే ధాన్యం రైతుకు గిట్టుబాటు దొరకని దొరకని పరిస్థితి, తెగ నమ్ముకున్న పరిస్థితి ధాన్యాన్ని రైతు. అదైతే ఇవాళ పెసలు మినువులు అధోగాల అధోగతి పాలైన పరిస్థితి. ఇవాళ ఐదు వేలు ఐదు వేలు చిల్లరకి తెగ నమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి పెసలు అపరాల రైతు పండించినటువంటి రైతులు. ఇవాళ పొగాకు, మిర్చి వాళ్ళ గోడు చూసాం. ఇవాళ కొత్తగా మామిడి రైతుల గురించి చేసాం చూసాం. జగన్ గారు నేను వెళ్తాను అనే వరకు కూడా ఒక్కడంటే ఒక్క వెళ్ళిన ఈ ప్రభుత్వంలో ఎవడన్నా ఒక్కడన్నా ఏ చచ్చిపోయారా మంత్రులు? ప్రభుత్వంలో అందరూ చచ్చిపోయారా? బతికిలేరా? ఎల్లరా మీరు? పట్టించుకోరా? అబద్ధాలు. ఇవాళ మూడున్నర లక్షల టన్నులు కొన్నామంటారు, నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చామంటారు. ఎవడికిచ్చారు? నాలుగు పైసలన్నా ఏ రైతుకన్నా ఇచ్చారా? ఒక్కడి అకౌంట్లో మీరు జమ చేస్తే ఒక్కటి చూపించండి మీరు. ఏ రైతుకన్నా మీరు నాలుగు రూపాయలు కేజీకి చొప్పున ఎవడికిచ్చారో ఒక్క రైతుకన్నా చూపించండి మీరు. పచ్చి అబద్ధాలు, దగా మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే హడావుడిగా ఢిల్లీ వెళ్తావు. ఏ నిన్నటిదాకా ఏమైపోయావు? మామిడి పంట ఎప్పుడు దిగుమతి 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 స్టార్ట్ అయింది? దిగుబడి ఎప్పటి నుంచి మార్కెట్కి వస్తుంది? రైతులు ఎప్పటి నుంచి కడగండ్లు అనుభవిస్తున్నారు? ఏమైపోయారు మీరందరూ? ఎక్కడ చచ్చారు మీరందరూ కూడా? ఢిల్లీ ఇవాళ ఎందుకు వెళ్తావు? ఏడో తారీఖు ఢిల్లీ వెళ్తావా? జగన్ తొమ్మిదో తారీఖు వెళ్తుంటే కనీసం కర్ణాటక కేంద్ర మంత్రికి ఉన్న స్పృహ కూడా నీకు లేదు దాంట్లో కూడా. ఇవాళ జగన్ వెళ్తుంటే రైతులు రాకూడదు, మార్కెట్ యార్డ్ మూసేస్తారు, ఏ రైతు రావద్దని చెప్తారు. ఎవరిని మధ్యవర్తులను ఎవరిని అంటే దాని మామిడి రైతులు కొనేవాడిని ఎవరిని కూడా కొనద్దంటారు, జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళని కొంటాకి రావద్దని చెప్తారు, ఆంక్షలు విధిస్తారు. ఏం చేశారు ఇవాళ? అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపటం ఏ మూర్ఖుడి తరమైనా అవుతుందా? ఇవాళ ఈ ముగ్గురు మూర్ఖుల తరం జగన్ కోసం జనాన్ని రావద్దని, రైతాంగాన్ని రావద్దని ఆంక్షలు పెట్టి మీకు తొత్తులుగా ఉన్న పోలీసుల్ని వాడుకుని మనసు చంపుకున్న కానిస్టేబుల్ కూడా ఇవాళ ఇంతమంది మిమ్మల్ని అడ్డం పెట్టి మీరు అడ్డం పెట్టినా రైతులను ఆపగలిగారా? ప్రజలను ఆపగలిగారా? మీ ముగ్గురు మూర్ఖులు కలిసి ఏమన్నా చేయగలిగారా? మీకు చేతనైతే మీకు చేతనైతే మీకు చావు ఉంటే కేంద్రంలో మీరే ఇక్కడే మీరే ఉన్నారు కాబట్టి మామిడి రైతుకి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేయండి. సబ్సిడీతో ప్రభుత్వమే కొనండి. ఫ్యాక్టరీల దగ్గర రోజుల తరబడి రైతులు పడిగాపు.